విపక్ష కూటమి నేతలు బీజేపీని టార్గెట్గా చేసుకుని చేస్తున్న విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఆసక్తికరంగాను అండ్ అర్ధరహితంగాను కూడా ఉన్నాయనిపిస్తోంది. అందరూ కలిసి కూడబలుక్కుని ఒకే రకమైనటువంటి నెరేటివ్ని బిల్డ్ చేస్తూ ఉన్నారు. మరి దీని నుంచి వాళ్ళు ఏ ఫలాన్ని ఆశిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మొన్నటి వరకు కేజ్రీవాల్ మాట్లాడాడు, ఏమని? ప్రధానమంత్రి మోదీ కాదు అమిత్ షా అవబోతా ఉన్నారు, అలాగే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ని తొక్కాలనుకుంటున్నారు, ఆయన్ని కూడా సీఎం పదవి నుంచి తీసేస్తారు, ఇట్లా ఆయన నెరేటివ్ బిల్డ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అవన్నీ కూడా జనం నమ్మే పరిస్థితుల్లో లేరు అనేది వాస్తవం, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. ఇప్పుడు సంజయ్ రౌత్, శివసేన యూబీటీ నేత సంజయ్ రౌత్ కూడా అటువంటి కామెంట్స్ చేశారు. కొంచెం నాయకుల పేర్లు మారాయి అంతే. వార్త ఏంటంటే, సంజయ్ రౌత్ సంచలన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో నితిన్ గడ్కరీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని ఓడించడానికి మోదీ అండ్ అమిత్ షా వీరితో పాటుగా మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్లు ప్రయత్నిస్తున్నారు అనేది ఆరోపిస్తున్నారు. ఎక్కడైనా నమ్మశక్యంగా ఉందా ఇది? ఈ మేరకు ఆయన ఓ పత్రికా కథనంలో ఈ విషయాల్ని వెల్లడించారు. నాగ్పూర్లో గడ్కరీ ఓటమికి మోదీ, షా, ఫడ్నవీస్ పనిచేశారు. తనను ఓడించలేరని గ్రహించినప్పుడు ఫడ్నవీస్ ఇష్టం లేకుండానే గడ్కరీ కోసం ప్రచారంలో చేరారు. గడ్కరీని ఓడించడానికి విపక్షాలకు ఫడ్నవీస్ సహకరించారు. ఈ విషయం నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ నేతలు బహిరంగంగా చెబుతున్నారు అని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలు పంపిణీ చేశారని, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ అభ్యర్థులను ఓడించేందుకు ఆయన యంత్రాంగం మొత్తం పనిచేసిందని తెలిపారు. లోక్సభ ఎన్నికల తరువాత మోదీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిని మారుస్తారని కూడా పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలపై మహారాష్ట్ర బీజేపీ చీఫ్ చంద్రశేఖర్ బవాన్కులే స్పందించారు. సంజయ్ రౌత్ని ఒక భ్రాంతిపరుడుగా ఆయన అభివర్ణించారు. బీజేపీ ఒక పార్టీ కాదని ఒక కుటుంబం లాంటిదని తెలిపారు. రాజకీయాలు మాత్రమే చేసే వ్యక్తులు కుటుంబ బంధాలను ఎప్పటికీ అర్థం చేసుకోలేరని విమర్శించారు. సో అది సంగతి. సంజయ్ రౌత్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కేజ్రీవాల్ లాగా మాట్లాడారు. వీళ్ళందరూ కలిసి కట్టగట్టుకొని ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ గారి మీద పడతా ఉన్నారు, ఆయన్ను దించేస్తారు దించేస్తారని. ఇది ఏ రకమైనటువంటి పొలిటికల్ స్ట్రాటజీయో నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి.